పుడతానే ఎవరు తోపు కాదు మిత్రమా, ప్రతి ఒక్కరిని భగవంతుడు సేమ్ కెపాసిటీ లెవెల్తో పుట్టిస్తాడు. మనమే మన లిమిట్ని మనము లిమిట్ చేసేసుకున్నాం. పక్క వాళ్ళు మనల్ని ఇది చేయలేము అది చేయలేము అంటే అక్కడితోనే ఆగిపోతున్నాం. ఎందుకో తెలుసా? పక్క వాళ్ళ మాటలు మనల్ని ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి. ఒకవేళ నేను డ్రాయింగ్ వెయ్యలేవురా, వదిలేసే, ఎందుకు డ్రాయింగ్ వేస్తావు, లేదా అమ్మ నువ్వు చదవలేవు, నువ్వు పాడలేవు, నువ్వు డాన్స్ వేయలేవు, ఇలా ఏదైనా మాటలు విన్నామనుకోండి అక్కడితోనే అనుకుంటాం బహుశా అవునేమో, నేను చేయలేనేమో అనుకుంటాం. ఎందుకబ్బా ఈ మాటలన్నీ, ఎందుకు మమ్మల్ని సర్కస్లో ఉన్న యానిమల్స్ లాగా లిమిట్ చేసేస్తున్నారు, సర్కస్ ఏందబ్బా మధ్యలో అనుకుంటున్నారు కదా. సర్కస్లో కూడా ఎన్నో యానిమల్స్ని చూస్తాం. వాటిని లైవ్గా చూస్తే ఒక విధంగా ఉంటుంది, సర్కస్లో చూస్తే ఇయ్యి అయ్యి ఒకటేనా అనిపించింది. అందరికీ లయన్స్, టైగర్స్, ఎలిఫెంట్స్ తెలుసు కదా, అవి సర్కస్లో కూడా ఉంటాయి. మరి వాటిని చూసినప్పుడు సింహం షేర్ అంటే కింగ్ ఆఫ్ the jungle కదా, మరి సర్కస్లో ఏంటి రింగ్ మాస్టర్ చేతిలో ఆడుతుంది కదా, అంటే దాన్ని అది లిమిట్ చేసేసుకుంటుంది. బయటకి చూస్తే, బయట వదిలితే దాన్ని అది పులి సింహం అవునా కదా, పులి సింహం ఎలా ఉంటాయి, నన్ను ఎవ్వరు టచ్ చేయలేమని ఉంటాయి. కానీ సర్కస్లోకి వచ్చేసరికి అవి వాటిని లిమిట్ చేసేసుకున్నాయి. ఎందుకో తెలుసా? సర్కస్ రింగ్ మాస్టర్ అంట ఎప్పుడైతే ఆ యానిమల్స్ని ఫారెస్ట్ నుంచి తీసుకొస్తాడో వాటిని పాపం మాడ పెట్టేస్తాడంట. తిండి సరిగ్గా పెట్టడు, సగం సగం తిండి పెడుతూ కొర్రలతో వాటిని బాగా హింసిస్తాడంట. దాని తర్వాత అప్పుడు అవి అనుకుంటాయి, ఇప్పుడు ఇలాగే మేము అతని మాట వినకుండా ఉంటే మమ్మల్ని చంపేస్తాడేమో అన్న భయంతో, ఆ రింగ్ మాస్టర్ మీద ఉన్న భయంతో అవి అక్కడిది లిమిట్ చేసేసుకుంటాయి. వాటికి చిట్టకేసి చాలు తన మీద పడి తినేయటానికి. కానీ భయం వల్ల అవి తను ఏం చెప్తే అది ఆడుతుంది. ఫస్ట్ నార్మల్గా చూస్తే యానిమల్స్కి ఫైర్ అంటే భయం, కానీ సర్కస్లో అవి దాన్ని జంప్ చేస్తాయి. ఎందుకో తెలుసా? రింగ్ మాస్టర్ చెప్పాడు, లేకపోతే మా ప్రాణానికి హాని జరిగిద్దేమో అని. అలాగే అయిపోతున్నాం కదా మేము, మీరు ఏం చెప్తే అదే వింటున్నాము. అది మంచి చెడు అన్న ఆలోచన జ్ఞానం మనకు ఉండాలి మిత్రులారా. బయట వాళ్ళు ఏం చెప్తే అది వింటాం కాదు, అది మంచో చెడు అని పరిశీలించేవాడే నీతిపరుడు, వివేకవంతుడు అని మన సామెతలు కూడా చెప్తున్నాయి కదా, అవునా కదా? మరి ఇది మనకి ఉన్న ప్రాబ్లం, సొల్యూషన్ ఏంటి? సరే, సొల్యూషన్ రూపంలో ఆ కథ మీకు చెప్పేస్తున్నాను. అనగనగా అంట ఒక చిన్న పాండ్ ఉండేది. ఆ పాండ్లో ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రాగ్స్ ఉండేయంట. ఆ గ్రూప్ ఆఫ్ ఫ్రాగ్స్ ఒకసారి ఒక పందెం పెట్టుకుందాం అబ్బా అనుకుంటే, అక్కడ ఒక చెట్టు ఉంది కదా పాండ్ పక్కన, ఆ చెట్టు ఎవరైనా ఎక్కి దిగితే వాళ్ళు మన కింగ్ ఆఫ్ the frogs అవుతారు అని పందెం పెట్టుకుంటారు. అప్పుడు ఈ గ్రూప్ ఆఫ్ ఫ్రాగ్స్ అని ఉంది, సరే పదండి చూసుకుందాం ఎవరు అవుతారు అని డిసైడ్ చేసుకుంటుంది. ఎవరైనా ఎక్కుతున్నారనుకో, రే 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 దిగేసేరా, ఎందుకురా ప్రాణాలు కోల్పోతావు, నువ్వు ఎక్కలేవు, దిగేసి దిగేసి అంటూ డిస్కరేజ్ చేస్తా నెగిటివ్ వర్డ్స్ అంటానే ఉంటున్నాయంట. మళ్ళా ఇక కప్పలు ఎప్పుడైతే ఎక్కుతున్నాయో ఈ డిస్కరేజ్ వర్డ్స్ వల్ల దిగిపోతున్నాయి. అప్పుడంట గుంపులో కప్ప ఎక్కిద్దంట. ఎక్కి మళ్ళీ పడిద్ది, మళ్ళీ ఎక్కిద్ది, మళ్ళీ పడుతుంది, మళ్ళీ ఎక్కిద్ది, ఇక చివరికి విజయాన్ని సాధించిద్ది. అప్పుడు వాళ్ళు అనుకుంటారు, ఎట్లా ఎక్కిందబ్బా ఈ కప్ప, మనం ఎంత తిడుతున్నా అది ఎక్కింది చూడు, బహుశా దానికి పట్టుదల ఎక్కువేమో అనుకుంటే ఆ గుంపుల నుంచి ఇంకో కప్ప వచ్చింది. అది నా ఫ్రెండ్, దానికి చెవుడబ్బా అంటే, చెవుడా అది డెఫా అనేసరికి అవును అంటే, మరి ఎలా ఎక్కిందబ్బా, దానికి అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చిందంటే, అసలు మీకు అర్థం కాలేదా, దానికి ఆ శక్తి మీరు ప్రతి ఒక్కరిని ఆ శక్తిని లిమిట్ చేసేస్తున్నారు. నువ్వు ఎక్కలేవన్న ఒక మాట చాలా డిస్కరేజ్ చేయటం తెలుసా. ఒకసారి పడ్డాక మనం ఏమంటున్నాం, చెప్పాను కదరా నువ్వు ఎక్కలేవన్న మాట దాన్ని లిమిట్ చేసేస్తుంది, ఫెయిల్ చేసేస్తుంది. కానీ ఈ కప్ప మాత్రం ఏ మాటలు వినలేదు కదా పాపం, అందుకే ఎక్కి విజయాన్ని సాధించింది కథ. ఇక్కడితో కథ ఎండ్. మరి ఈ కథలో గోల్డెన్ వర్డ్స్ ఏంటి, మనం నేర్చుకోవాల్సిన వర్డ్స్ ఏంటి ఏంటో తెలుసా? మనల్ని మనం లిమిట్ చేసుకోవద్దు మిత్రమా. ఒక్కసారి ఫెయిల్యూర్ వచ్చిందంటే అక్కడితో ఆగిపోవద్దు, ప్రయత్నించండి మళ్ళా. ఫెయిల్యూర్కి అబ్దుల్ కలాం గారు ఏం చెప్పారు తెలుసా? Failure is the first attempt of learning. అంటే అది మొదటి అటెంప్ట్, దానివల్లే మనం నేర్చుకుంటాం. మీరు ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యారనేది కాదు, ఆ ఫెయిల్యూర్ నుంచి ఏం నేర్చుకున్నారనేది ముఖ్యం. అనంత విశ్వానికి అధికారులు మీరే, మిమ్మల్ని మీరు లిమిట్ చేసుకోకండి. మరియు నెగిటివ్ వర్డ్స్ వినొద్దు. నెగిటివ్ వర్డ్స్ విని అలా అక్కడితో ఆగిపోకండి. మీరు ఎంతోమంది ఎన్నో రకాలుగా మిమ్మల్ని అంటారు, రే నువ్వు అది చేయలేవురా, నువ్వు ఇక్కడితో ఆపేరా అని ఎంతో మంది లిమిట్ చేస్తానే ఉంటారు. కానీ అలా లిమిట్ అవ్వద్దు. మీరు లిమిట్ అయితే అక్కడితో మీరు నిజంగా ఫెయిల్యూర్ స్టార్ట్ అవుతుంది. కానీ లిమిట్ అవ్వకుండా ఆ మాటలకి మీరు డెఫ్గా ఉంటే ఖచ్చితంగా మీరు గెలుస్తారు. విజయానికి ఖచ్చితంగా మీరు మొదటి అడుగు వేసినట్టు. ఇట్లు మీ లీలాశ్రీ, FreeGurukul.